హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నా ప్రియతమా పార్ట్ 48లోకి వెళ్ళబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ చూడని వాళ్ళు ఎవరైనా ఉండి ఉంటే ప్లీజ్ అవి చూసి అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు స్టోరీలోకి వెళ్ళిపోదామా మరి? నా ప్రియతమా పార్ట్ 48. భయపడుతూనే అంకిత్ గదిలోకి అడుగుపెట్టింది మైథిలి. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. భయపడుతూనే శోభనం గదిలోకి అడుగుపెట్టింది మైథిలి. అసలే చిరాకులో ఉన్న అంకిత్కి ఆమెని అలా చూసి బీపీ హై అయ్యింది. చప్పట్లు కొడుతూ, wow, what a great sister, చెల్లెలంటే అచ్చం నీలానే ఉండాలి, నిన్ను చూస్తే చాలా గర్వంగా ఉంది తెలుసా అని అన్నాడు అంకిత్. ఆ మాటకి ఆశ్చర్యంగా అతన్ని చూస్తూ ఉంది మైథిలి. అక్క వేరే వాడితో లేచిపోవడంతో అక్కను ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకుని అక్క పెట్టవలసిన ఇంట్లో అడుగుపెట్టి ఆమె కట్టుకోవలసిన చీర కట్టుకుని ఆమె పెట్టుకోవలసిన పువ్వులు పెట్టుకుని ఆమెని మనసులో పెట్టుకున్న వ్యక్తితో పక్క పంచుకోవడానికి సిద్ధమైన గ్రేట్ చెల్లెలుగా నిన్ను గిన్నెస్ బుక్ రికార్డులో ఎక్కించవచ్చు తెలుసా అన్నాడు అంకిత్. అతని మాటలు సుదిల్లా గుండెల్లో దిగుతూ ఉంటే కంటి నుండి నీళ్లు కారుతూ ఉన్నాయి ఆమెకి. ఎందుకు ఎందుకు ఆయా దొంగ ఏడుపు? ఇప్పుడు మీరు అనుకున్నది అనుకున్నట్లే జరిగింది కదా, ఇంకా ఎందుకు నటిస్తావు అని అన్నాడు అంకిత్. జరిగిన దానిలో నా తప్పేముంది అంకిత్? భయంగా వణుకుతున్న గొంతుతో అడిగింది మైథిలి. నీ తప్పేమీ లేదు మైథిలి, అస్సలు లేదు. నేను మీ అక్కని ఎంత ప్రేమించానో తెలుసు కూడా దగ్గరుండి మరి ఆమెని ఇల్లు దాటించి ఆమె ప్లేస్లో నువ్వు కూర్చుని నా చేత తాళి కట్టించుకున్నావే, అది అసలు తప్పే కాదు అని అన్నాడు అంకిత్. ఆ మాట విన్న మైథిలి బ్రెయిన్ పనిచేయడం మర్చిపోయింది. నువ్వు ప్రతిసారి నేనున్నాను కదా బావా, అక్క కన్నా నేను బెటర్ కదా బావా అని అంటూ ఉంటే ఏదో సరదాగా అంటున్నావేమో అనుకుని నేను లైట్ తీసుకున్నా. కానీ నీ మనసులో ఇంత కుళ్ళు కుతంత్రాలు దాగి ఉన్నాయని అస్సలు ఊహించలేకపోయాను. అసలు నువ్వే నా మైత్రికి ఏవో మాయ మాటలు చెప్పి ఆ అద్వైత్తో వెళ్ళిపోయేలా చేశావు అని నా అనుమానం అన్నాడు అంకిత్. ఆ మాటలు ఇంక భరించలేక, అంకిత్ ప్లీజ్ నా మీద అలాంటి నిందలు వేయవద్దు. అక్క వెళ్ళిపోవడానికి నాకు నిజంగా ఏ సంబంధం లేదు. అక్క అలా చేస్తుందని నాకు ముందే తెలుసు ఉంటే ఎలా అయినా ఆమెని ఆపి ఉండేదాన్ని అని అంది మైథిలి.
ఇంకా చాలు, ఆపు నీ దొంగ నాటకాలు. నువ్వెన్ని చెప్పినా నేను నిన్ను నమ్మను. ఇప్పుడు నా దృష్టిలో నీవు ఒక చీటర్. మంచిగా నటిస్తూ అటు మీ అక్కని ఇటు నన్ను అతి ఘోరంగా మోసం చేసిన ఒక మోసగత్తివి నువ్వు. ఇంకా నీ మాయ మాటలకు నేను మోసపోను. నువ్వు అందరి దృష్టిలో నా భార్యవి, ఈ ఇంటి కోడలివి. కానీ నా దృష్టిలో మాత్రం నువ్వు డబ్బు కోసం ఏ పనైనా చేసే ఒక బజారు మనిషివి అని అన్నాడు అంకిత్. ఆ మాట వినడంతో గుండె పగిలిన ఫీలింగ్ కలిగింది మైథిలికి. ఈ గది నా మైత్రిది, ఇందులో నువ్వు అడుగుపెట్టే సాహసం కూడా ఎప్పటికీ చేయకు అని అరిచాడు అంకిత్. అతను అలా అనడంతో ఒక్కసారిగా గది మొత్తం చూసింది మైథిలి. గోడలు మొత్తం మైత్రి ఫొటోస్ నిండిపోయి ఉన్న ఆ గదిని చూసి ఆమె మనసులో ఒక ఉప్పెన చెలరేగింది. అలా చూస్తూ ఉన్న మైథిలి భుజం పట్టుకుని లాక్కుని వెళ్ళి ఆ గది బయటికి తోసేశాడు అంకిత్. అతను అలా చేయడంతో కింద పడిపోయింది మైథిలి. మైథిలి గదిలోకి వెళ్ళినప్పటి నుంచి అంకిత్ ఏం చేస్తాడో అన్న టెన్షన్తో ఆ గది వైపే చూస్తున్న వరలక్ష్మి అంకిత్ మైథిలిని బయటికి గెంటేయడం చూసి కంగారుగా ఆమె దగ్గరికి వచ్చి అమ్మా మైథిలి అని అంది. ఆమె గొంతు విని పైకి లెగిసి ఆంటీ అంటూ ఆమెని హత్తుకుని గట్టిగా ఏడ్చేసింది మైథిలి. ఏమీ కాదు తల్లి, నేనున్నాను కదా, అంతా నేను చూసుకుంటాను కదా అని అంటూ ఆమెని ఓదారుస్తూ మరొక గదిలోకి తీసుకువెళ్ళింది వరలక్ష్మి. హాల్లోంచి అదంతా చూసిన గోపాలరావు ఒక నిట్టూర్పు వదిలి ఏదో ఆలోచనలో మునిగిపోయాడు. శోభనం గదిలో దోమలు కొడుతూ కూర్చుంది మనోజ్ఞ. ఆమెతో నాకేమీ సంబంధం లేదు అన్నట్లు టేబుల్పై ఒక చార్ట్ పెట్టుకుని ఏదో స్కెచ్ గీసుకుంటున్నాడు సాత్విక్. ఎంతసేపురా మహానుభావ, ఒక పక్కన నిద్ర ముంచుకు వచ్చేస్తుంది, నువ్వేమో లైట్ తీవు, లైట్ ఉంటే నాకు నిద్ర పట్టి చావదు, ఎన్ని తిప్పలు వచ్చాయిరా దేవుడా అని మనసులో ఒక పక్క సాత్విక్ని తిట్టుకుంటూ మరో పక్క దేవుణ్ణి తలుచుకుంటూ సాత్విక్ లైట్ తీసే క్షణం కోసం కాపు కాసుకుని కూర్చుంది మనోజ్ఞ. కొరివి దయ్యంలా వస్తున్న నిద్రను ఆపుకుని మరీ అలా కూర్చోపోతే పడుకుని ఏడవచ్చు కదా అని అన్నాడు సాత్విక్. నువ్వేదో వరల్డ్ మ్యాప్ గీస్తున్నావు కదా, అదైతే లైట్ తీస్తావేమో పడుకుందామని చూస్తున్నా అని అంది మనోజ్ఞ. నేను గీస్తున్నది వరల్డ్ మ్యాప్ కాదు, నా బ్రతుకు మ్యాప్. అది ఇప్పుడు కంప్లీట్ అవ్వదు, ఏదోలా నువ్వే అడ్జస్ట్ అయ్యి పడుకో అని అన్నాడు సాత్విక్. నీకు అసలు హార్ట్ లేదబ్బా, ఒక అమ్మాయి పడుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉంటే తన ఇబ్బంది అర్థం చేసుకుని హెల్ప్ చేయడం మానేసి కుదరదు నువ్వే అడ్జస్ట్ అవ్వు అని మొహం మీద చెప్పేస్తున్నావు అని అంది మనోజ్ఞ.
హార్ట్ అంటూ ఉంటే మనిషికి మిగిలేది బాధే. అందుకే ముక్కలైన నా హార్ట్ని ఎప్పుడో మూటకట్టి బయటపడేసి హార్ట్ లేని మనిషిలా ఇలా బ్రతికేస్తున్నా అని అన్నాడు సాత్విక్. అవును, మనసు ఉంటే ఆ మనసును మోసం చేసే మనుషులకి మనం ఛాన్స్ ఇచ్చినట్లే. దానికన్నా హార్ట్ లేకుండా రాయిలా బ్రతికేయడమే బెటర్ అని అంది మనోజ్ఞ. ఆ మాట అన్నప్పుడు మను గొంతులో తేడాని గమనించి తలెత్తి ఆమెను చూశాడు సాత్విక్. ఆమె కంటి నుండి కారుతున్న కన్నీటిని చూసి అతనికి బాధగా అనిపించి, love ఫెయిల్యూరా అని అడిగాడు. అతని మాటలకి ఏమీ సమాధానం చెప్పకుండా మౌనంగా తల వంచుకుంది మనోజ్ఞ. లవ్లో ఫెయిల్ అయిన ప్రతి ఒక్కరూ లైఫ్లో ఫెయిల్ అవ్వాలని లేదుగా అని అన్నాడు సాత్విక్. అతను అన్నది అర్థం కానట్లు అతని వైపు చూసింది మనోజ్ఞ. నువ్వు హోటల్ మేనేజ్మెంట్ చేసావంట కదా, నేను మా రెస్టారెంట్ని డెవలప్మెంట్ చేసే పనిలో ఉన్నాను. నీకేమైనా ఇంట్రెస్ట్ ఉంటే నువ్వు ఫ్రీగా ఉన్నప్పుడు ఒకసారి నా ప్లాన్ చూడు అంటూ తను గీసిన చార్ట్ని మడిచి టేబుల్పై పెట్టి, మనసుకు అయిన గాయం మానాలి అంటే మనిషికి ఆలోచించేంత తీరిక లేని పని ఉండాలి. అప్పుడే మనల్ని కాదు అనుకున్న వారికన్నా మనం కావాలి అనుకున్నది మన సొంతం అవుతుంది అని చెప్పి లైట్ ఆఫ్ చేసి గుడ్ నైట్ అని సోఫాలో వాలిపోయాడు సాత్విక్. అతను చెప్పిన దాని గురించి ఆలోచిస్తూ నిద్రలోకి జారుకుంది మనోజ్ఞ. అశ్విన్ గురించి ఎదురు చూస్తూ కూర్చుంది కళ్యాణి. అలా టైం 11 అవుతుంది అనగా ఆ ఇంటికి వచ్చాడు అశ్విన్. అతను చూసి, ఏంటి నాన్న ఇంత లేట్ అయింది అని అడిగింది కళ్యాణి. కొత్తగా స్టార్ట్ చేస్తున్న బిజినెస్ కదమ్మా, వర్క్ లోడ్ ఎక్కువగా ఉంది, అందుకే లేట్ అయింది అని అన్నాడు అశ్విన్. సరేరా భోజనం చేద్దాం కానీ చేద్దు గాని అని అంది కళ్యాణి. సరే అని టేబుల్ దగ్గరకు వచ్చిన కళ్యాణిని వడ్డిస్తూ ఉంటే భోజనం తింటూ, నువ్వు కవిత భోజనం చేశారమ్మా అని అడిగాడు అశ్విన్. అని ఇంకా అశ్విన్ ఏమన్నా అడుగుతాడేమో అని ఎదురు చూస్తూ ఉంది కళ్యాణి. కానీ అశ్విన్ మౌనంగా భోజనం చేసి తన గది వైపు నడుస్తూ ఉన్నాడు. అది చూసి అశ్విన్, ఇంట్లో నేను కవిత తప్పు నువ్వు పట్టించుకోవాల్సిన మనిషి ఇంకెవరూ లేరా అని అడిగింది కళ్యాణి. ఆ మాటకి ఏం సమాధానం చెప్పాలో తెలియక తల వంచుకున్నాడు అశ్విన్. తనకి నీ మనసులో స్థానం ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ తను ఒక మనిషి, మనతో పాటు తను కూడా ఇంట్లోనే ఉంటుంది అని గుర్తుపెట్టుకోరా అని చెప్పి అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోయింది కళ్యాణి. ఆమె చెప్పిన మాటలు గురించి ఆలోచిస్తూ గదిలోకి వెళ్ళిన అశ్విన్కి బెడ్కి జారపడి మోకాళ్లపై తల పెట్టుకుని ఏడుస్తూ కూర్చున్న దాత్రి కనిపించింది.
ఆమెను అలా చూసిన అశ్విన్ మనసు బాధగా మూలిగింది. తన మనసులో ఫీలింగ్ని కంట్రోల్ చేసుకుంటూ ఫ్రెష్ అవ్వడానికి రూమ్లోకి వెళ్ళాడు అశ్విన్. అతను ఫ్రెష్ అయి వచ్చేసరికి కూడా దాత్రి అలానే ఉంది. దాంతో దాత్రి గారు భోజనం చేశారా అని అడిగాడు అశ్విన్. అతని మాటలు వినిపించినా కూడా వినబడనట్లు అతనికి ఏమీ సమాధానం చెప్పకుండా అలానే ఉంది దాత్రి. ఆమె సమాధానం చెప్పకపోయేసరికి చిరాకు వచ్చి తన ఫీలింగ్ని కంట్రోల్ చేసుకుని దాత్రి గారు భోజనం చేశారా అని మళ్ళీ అడిగాడు అశ్విన్. అతను మళ్ళీ అడిగేసరికి తలెత్తి కోపంగా అతన్ని చూసింది ఆమె. చాలాసేపు ఏడవడం వల్ల ఎర్రగా మారిన ఆమె కళ్ళు, నేను నేరస్తురాలనండి. నేను చేసిన ఒక తప్పుకు శిక్షగా నా ఆశల్ని, నా ఆనందాన్ని, నా జీవితాన్ని, నా ప్రేమని వదులుకుని ప్రతి క్షణం చస్తూ బ్రతుకుతున్నాను. అలా ప్రతి క్షణం నన్ను శిక్షించే కన్నా ఒకేసారి నా ప్రాణం తీసేస్తుంటే బాగుండేది కదా అశ్విన్ గారు. ఎందుకు ఇలా చేశారు? జీవితాంతం నేను ఇలా ఏడుస్తూ బ్రతకవలసిందేనా అని కన్నీళ్లతో అడిగింది దాత్రి. దాత్రి అడిగిన ప్రశ్నకి అశ్విన్ ఏం సమాధానం చెప్తాడో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందామండి. అలాగే ఈ రోజు నుంచి ఏ చోట నీ ఉన్నా నీ వైపే వస్తున్న స్టోరీ వచ్చిందండి. ప్లీజ్ అది కూడా చూసి మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తూ ఇంకా సెలవు తీసుకుంటున్నాను. బాయ్ ఫ్రెండ్స్, రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం.